కక్షిదారులు లోక్ అదాలత్ను సద్వినియోగం చేసుకోవాలని హైకోర్టు జడ్జిలు జస్టిస్ సాంబశివరావు కోసి, జస్టిస్ సుజనా కసికీకం అన్నారు. నిర్మల్ జిల్లాలో జాతీయ లోక్ అదాలత్ కమ్యూనిటీ మీడియేషన్ శిక్షణా కార్యక్రమాన్ని ప్రారంభించారు. వన్యప్రాణుల వల్ల గాయపడ్డ వారికి అటవీశాఖ మంజూరు చేసిన నష్టపరిహారం చెక్కులను అందజేశారు. భారతదేశ న్యాయ వ్యవస్థలో సామరస్యంగా, సులభతరంగా న్యాయం అందించడానికి లోక్ అదాలత్ కార్యక్రమం ప్రవేశపెట్టారని పేర్కొన్నారు. దేశంలో ఇప్పటి వరకు లక్షల సమస్యలు పరిష్కరించారని తెలిపారు. అలాగే గ్రామాల్లోనే కమ్యూనిటీ మీడియేషన్ సెంటర్లు ప్రారంభించి కోర్టు వరకు, పోలీస్ స్టేషన్ వరకు వెళ్లకుండా ఇద్దరి మధ్య రాజీ కుదిర్చి సమస్య పరిష్కరించే విధంగా వాలంటీర్స్ కు శిక్షణ ఇవ్వనున్నట్టు తెలిపారు.
Succeed unless the parties have the will to settle the dispute. There are certain parties who are so adamant they will not budge even an inch. In their case it is difficult. But there are cases where people sincerely want that their dispute to be settled, closed once and for all at the earliest. Even if in the process they are not exactly getting what they expect, but definitely they get the principal share or the substantial part of this thing, and they are happy with that.
కోర్టులో పరిష్కరించే సమస్యలు చాలా ఉన్నాయి. చిన్న చిన్న సమస్యలు కూడా కోర్టు వరకు తెచ్చినా సరే ఆ కోపంలో ఏదో మీరు కేసులు వేసుకుంటారు, వేసుకున్నా సరే ఆ తర్వాత చిన్న చిన్న తప్పులని పెద్ద మనసుతో క్షమించి రాజీ పడితే అందరూ కూడా ప్రశాంతంగా ఉండొచ్చు. కోర్టు మీద కూడా కొంచెం బర్డెన్ తగ్గుతుంది. పరిష్కరించాల్సిన కేసులు చాలా ఉన్నాయి, దాంట్లో చిన్నవే ఎక్కువ ఉంటాయి. అందుకనే ప్రతిసారి ఈ లోక్ అదాలత్ నిర్వహించే లక్ష్యం కూడా అదే.